కోట మండలంలోని అల్లారెడ్డి శ్యామసుందరరెడ్డిగారు ఇంటి స్థలాలు లేనప్పుడు కోటలో నడిబొడ్డున కోట గ్రామ పంచాయతీకి కొంత భూమిని దానం చేశారు. దీనిని శ్యామసుందరపురముగా నామకరణం చేశారు. ఈ స్థలము ముందు ప్రధాన ద్వారం యందు ఆక్రమణకు గురి అయినది. గత 30 సంవత్సరముల నుండి ఇక్కడ పుట్ట వెలసి ఉండేది. ప్రతి సంవత్సరం నాగల చవితి దినమున విశేష పూజలు చేస్తుండేవారు. అంతేకాకుండా నివసించే ప్రజలు వారికి జన్మించిన సంతానానికి ఇక్కడ పుట్టువెంట్రుకలు తీయించేవారు. ఇలా పూజలు చేస్తున్న ఈ పుట్ట మాయమై పుట్టస్థానంలో మెకానిక్ షెడ్డు వెలసినది. ఇది పూర్తిగా రోడ్లు భవనాల శాఖకు సంబంధించిన స్థలము. ఈ స్థలాన్ని భక్తులు, స్థానిక ప్రజలు గమనించవలసిందిగా కోరడమైనది.
హాయ్.
బాబాయ్ బాజీ.
హాయ్.
మనం ఇప్పుడు చూస్తున్న స్థలం కోట మండలంలోని కోట గ్రామంలోని శ్యామసుందరపురం దగ్గర మనం ఉన్నాము. ఈ శ్యామసుందరపురం ఎదురుగ్గా ఒక పుట్ట వెలిసి ఉన్నది. అనాదిగా శ్యామసుందరపురంలో నివసించే వారంతా కూడా నాగల చవితి నాడు ఇక్కడ పుట్ట దగ్గరకు వచ్చి వాళ్ళు విశేష పూజలు చేసి పూలు, పాలు, గుడ్లు వేసి వారికి భక్తిని చాటుకుంటున్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏంటంటే ఇక్కడ పుట్టలేదు, ఎవరు ఆక్రమితులు ఆక్రమించేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఇది ఆర్అండ్బి స్థలము. కావున కోట పట్టణ ప్రజలు, ఆర్అండ్బి అధికారులు, పంచాయతీ అధికారులు ఈ పుట్ట విషయం ఏమైందనేది పరిశీలించి కోటలో ఉన్న శ్యామసుందరపురంలోని ప్రజలకు భక్తికి కావాల్సిన పుట్టను ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నాం.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.